Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఫారెన్ కోడి కోడిగుడ్లతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా నేను చూపించినట్లయితే ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడైతే తింటారు. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసేసుకొని ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్టీగా అంత మంచి గ్రేవీతో అయితే వస్తుంది. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న chicken అయితే అందులో వేసేసుకోవాలి. ఇలా chicken వేసేసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని అందులో ఉన్న వాటర్ అన్నీ కూడా రిలీజ్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా టెన్ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలిపోతుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు అందుట్లోకి శుభ్రం చేసి పెట్టుకున్న గుడ్ల సేరునైతే అందుట్లో వేసేసుకోవాలి. ఇలా గుడ్ల సేరు అనేది వేసుకున్నాక కలపకుండా ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. టూ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి ఇప్పుడు ఒకసారి జాగ్రత్తగా గుడ్లు అనేవి చితకకుండా గరిటెతో అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకుని అయితే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే chicken అలాగే కోడిగుడ్లు కూడా అయితే చక్కగా కుక్ అవుతాయి. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు అందులోకి రుచికి సరిపడినట్టు సాల్ట్ అలాగే చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకొని గరిటెతో మిక్స్ చేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఫైవ్ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఆయిల్ అయితే పైకి తేలిపోతుంది. ఇప్పుడు అందుట్లోకి మనం కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం వేసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు అందుట్లోకి తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది వేసేసుకున్నాక మూత పెట్టేసుకొని వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే కర్రీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు అందుట్లోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అందుట్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక రెండు స్పూన్లు చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టే వరకు కూడా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక్క టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా టూ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫారెన్ కోడి కోడిగుడ్లతో కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. అంతేనండి, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరిన్ని మంచి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.